ప్రకృతి సమతుల్యాన్ని కాపాడటానికి, వాతావరణ కాలుష్యాన్ని నివారించడానికి, అన్నిటికంటే ముఖ్యంగా గ్రామాల్లోని ఎస్సీ, ఎస్టీ, సన్న, చిన్నకారు రైతులకు అదనపు ఆదాయాన్ని కల్పించడానికి, ఆర్థిక చేయూతనందించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టింది. అదే మహాత్మాగాంధీ గ్రామీణ వన నర్సరీ పథకం. ఈ కార్యక్రమం ద్వారా ఆంధ్రప్రదేశ్లో 3 సంవత్సరాల్లో 100 కోట్ల మొక్కలు నాటాలన్నది ప్రభుత్వ లక్ష్యం. రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ అటవీ శాఖతో కలిసి ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తోంది. రాష్ట్రంలోని అన్ని గ్రామాల్లో సంవత్సరానికి కనీసం 33 కోట్లకు పైగా మొక్కల్ని నాటాలన్నది ప్రభుత్వ ఆశయం. ఈ విధంగా రాబోయే 3 ఏళ్లలో మొత్తం 100 కోట్ల మొక్కలు నాటి వాటిని క్రమపద్ధతిలో పరిరక్షించేందుకు, తద్వారా రైతులకు అదనపు ఆదాయాన్ని అందించాలి అన్నది రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన. మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా ఈ కార్యక్రమం అమలు చేస్తారు. మొదటగా గ్రామీణ వన నర్సరీలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. కరవు కాటకాల నివారణ కోసం చేపడుతోన్న పనుల్లో భాగంగా మహాత్మాగాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టం పరిధిలో గ్రామీణ వన నర్సరీలను అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం సంకల్పించింది. ప్రాథమిక అంచనాల ప్రకారం మన రాష్ట్రంలో 4000 నర్సరీలను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని ప్రభుత్వం గుర్తించింది. ఒక్కో నర్సరీ 5 గ్రామ పంచాయతీలకు మొక్కల్ని సరఫరా చేస్తుంది. ఏటా ప్రతి గ్రామ పంచాయతీ కనీసం 17,000 మొక్కల్ని పెంచాలన్నది ప్రభుత్వ సంకల్పం. ఈ విధంగా 3 సంవత్సరాల్లో ప్రతి గ్రామంలోనూ 50,000 మొక్కల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లోనూ ప్రతి ఏటా 33 కోట్ల మొక్కల చొప్పున మొత్తం 3 ఏళ్లలో 100 కోట్ల మొక్కలు పెంచడమే మహాత్మాగాంధీ గ్రామీణ వన నర్సరీ పథకం ఆశయం.
ఏంటి బావా, పిచ్చిగాని పట్టిందేంటి? ఎక్కడ పడితే అక్కడ మొక్కలు నాటేస్తున్నావు.
అది కాదే లక్ష్మి, మన ఊళ్ళో మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద పెట్టిన శ్రమశక్తి సంఘానికి నేను మేటుగా ఉన్నాను కదా, మరి ఆ మాత్రం కష్టపడొద్దు? అయినా పొలంలో ఎక్కడ పడితే అక్కడ మొక్కలు నాటితే పంటకి నష్టం కదా. అందుకే పొలం చుట్టూ గట్ల వెంట మొక్కలు నాటుతున్నాను. ఇలా మొక్కలు నాటితే అవి పెరిగి చెట్లయితే ఎంత ఆదాయం వస్తుందో తెలుసా?
సర్లే, చెబితే కదా తెలిసేది.
పిచ్చిదానా, చెప్పాల్సిన బాధ్యత నాది. ఇందులో చెప్పకూడనిది ఏదీ లేదు. ఊళ్ళో అందరికీ చెప్పి మీ కూడా చెప్దామని మీ ఇంటి దగ్గరికి వచ్చాను. మీరేమో పెళ్లికి వెళ్ళారని తెలిసింది. అయినా మన ఊళ్ళో మొక్కలు నాటుతూ నేనొక్కడే కనిపించానంటే నీ కంటికి? మన రైతులంతా వాళ్ళ పొలం గట్ల వెంట మొక్కలు నాటుతున్నారు, చూడలేదా? అదంతా ఎందుకు? మన ఊళ్ళో గవర్నమెంట్ భూమిలో ఉపాధి హామీ పథకం కింద కూలీలతో మొక్కలు నాటిస్తున్నారు, నువ్వు చూడలేదా? అందుకని మీ అక్క నిన్ను నెత్తిమించి కళ్ళు దించి చుట్టుపక్కల ఏం జరుగుతుందో చూడవే అంటుంది మరి.
ఏమయ్యో, అక్కా చెల్లెల మధ్య తగాదాలు పెట్టేస్తున్నావే?
<laughs> అదికా చంద్రమ్మ, మనం మన పొలం గట్ల మీద మన భూమిలోనూ ఇలా మొక్కలు నాటడం చూసి తెగ ఇదైపోతుంది నీ చెల్లెలు.
ఇందులో ఆశ్చర్యమేముందే నీ మొహం. ప్రభుత్వం రాఘవాపురంలో నర్సరీ పెట్టి ఇదిగో ఇలా మెట్ట పొలాల్లో మొక్కల్ని నాటి పెంచమని చెప్పింది. మన ఊరు రాఘవాపురంతో సహా కలిపి 5 ఊళ్లకు మొక్కల్ని పంపిణీ చేసింది.
మహాత్మాగాంధీ గ్రామీణ వన నర్సరీ పథకం ద్వారా పెంచిన ఈ మొక్కల్ని షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, సన్నా చిన్నకారు రైతుల భూముల్లో పాతడమే కాకుండా గ్రామాల్లో ఖాళీగా ఉన్న ప్రభుత్వ భూముల్లో కూడా నాటానికి ఉపయోగిస్తారు. మన పొలాల్లో, మన స్థలాల్లో ఆ మొక్కలు గనక మనమే నాటుకుంటామంటే, అదే ఉపాధి హామీ పథకం జాబ్ కార్డు ఉందనుకో, ఆ ఖర్చుని మనకే వేతనంగా ఇస్తున్నారు. అదే గనక కూలీలతో నాటించామనుకో, ఆ ఖర్చుని వాళ్ళకే వేతనంగా ఇస్తారు.
ఒక్కో రైతుకి 50 నుంచి 300 మొక్కల వరకు ఇస్తున్నారు. దీనికోసం ఎంపిక చేసిన ఏ లబ్ధిదారుడి భూమిలోనైనా 50 మొక్కలు తగ్గకుండా నాటాలట. ఎకరానికి ఎట్టి పరిస్థితుల్లోనూ 200 మొక్కల కంటే ఎక్కువ నాటకూడదంట. ఇలా మొత్తం మీద ఒక్కో రైతు 300 మొక్కలు నాటొచ్చంట. ఊరికి 60 నుంచి 80 మంది దాకా షెడ్యూలు కులాలు, షెడ్యూలు తెగలు, సన్నా చిన్నకారు రైతుల్ని ఎంపిక చేసి వాళ్ల భూముల్లో ఇలా మొక్కల్ని నాటిస్తున్నారు.
ఇంకో విషయం లక్ష్మి, పథక నిధులతో ఎక్కువ మొక్కలు నాటే అవకాశమే లేదు.
మొక్కలు నాటిన తర్వాత బ్రతికిన ప్రతి మొక్కకి 3 ఏళ్లపాటు నెలకి రూపాయి చొప్పున నిర్వహణ ఖర్చులను కూడా ఇస్తున్నారు.
ఇదేదో బాగుందే. అయినా ఇన్ని విషయాలు నీకెలా తెలుసు? ఇదంతా ఎవరు చేస్తున్నారు?
నేను శ్రమశక్తి సంఘానికి మేట్ని కదా. మొన్న మధ్య మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం తరపున ఇలాంటి అన్ని విషయాలపైన రాష్ట్రస్థాయి శిక్షణా తరగతులు నిర్వహించి నాలాంటి వాళ్ళకి ఇలాంటి విషయాలపై శిక్షణిచ్చారు. అందుకే అన్ని విషయాలు నాకు తెలుసు.
అలాగా బావా. నమస్కారం ప్రెసిడెంట్ గారు.
నమస్కారం ప్రెసిడెంట్ గారు.
నమస్తే నమస్తే.
ప్రెసిడెంట్ గారు, ఈ పథకం చాలా బాగుంది.
అవును లక్ష్మి, నిన్ను నన్ను మనలాంటి ఎస్సీ ఎస్టీలు సన్నా చిన్నకారు రైతులను ఆదుకోవటానికి, ఆదాయం కల్పించటానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఇదంతా చేస్తోంది. మేటుగా చాలా బాగా పనిచేస్తున్నావు వెంకన్న, శభాష్. మొత్తం 300 మొక్కలు నాటేశావా?
ఇంకో 25-30 ఉంటాయండి.
ఇప్పటికీ 12,000 మొక్కల వరకు మన పంచాయతీలో నాటడం పూర్తయింది. ఇంకో 5,000 నాటితే ఈ సంవత్సరం మన గ్రామం లక్ష్యాన్ని సాధించినట్టే. అయినా ఇంకా ఎక్కువ నాటాలి.
అది ఇంకా మొక్కలు నాటాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు ప్రెసిడెంట్ గారు.
ఇదిగో మా పిచ్చి మొహాన్ని చూడండి. దీనికి అసలు ఇంతవరకు ఈ మొక్కల పెంపకం గురించే తెలీదు.
అదేంటి లక్ష్మి, అంత అమాయకంగా ఉంటే ఎలా? మన చుట్టూ ఎంత గొప్ప కార్యక్రమం జరుగుతుందో తెలుసా?
ఈ మహాత్మాగాంధీ గ్రామీణ వన నర్సరీ పథకం విజయవంతం కావాలంటే ముందుగా నర్సరీలను అభివృద్ధి చెయ్యాలి. నర్సరీ ఏర్పాటుకు అవసరమైన తగిన భూమిని అటవీశాఖ ఎంపిక చేస్తుంది. దాని విస్తీర్ణం అర ఎకరాకు తక్కువ ఉండకూడదు. ఆ భూమికి ఏడాది పొడవునా నీటి సౌకర్యం ఉండాలి. నర్సరీ అభివృద్ధికి మట్టి అనువుగా ఉండాలి. వర్షాకాలంలో నీట మునిగే పరిస్థితి ఉండకూడదు. అది ప్రైవేటు భూమి అయితే కనీసం 3 సంవత్సరాలు లీజుకు తీసుకోవాలి. ప్రతి నర్సరీని కనీసం 3 సంవత్సరాల పాటు నిర్వహించడం జరుగుతుంది. ఒక్కో గ్రామ పంచాయతీ 3 ఏళ్ల కాలంలో నర్సరీ నుంచి 50,000 మొక్కల్ని తీసుకొని గ్రామంలో పంపిణీ చెయ్యడం, నాటించడం చేస్తుంది. ఈ విధంగా ఒక్కో నర్సరీకి 5 గ్రామాలు అనుసంధానమవుతాయి. మొత్తం 3 ఏళ్లలో 2.5 లక్షల మొక్కలను ఒక్కో నర్సరీలో పెంచుతారు. 5 కంటే ఎక్కువ జాతుల మొక్కల్ని ఏ నర్సరీలోనూ పెంచరు. ఆయా నర్సరీల్లో ఏ రకం మొక్కల్ని పెంచాలన్న నిర్ణయాన్ని ఆయా నర్సరీలకు అనుబంధంగా ఉన్న 5 గ్రామాల్లోని మట్టి తీరు, వాతావరణ పరిస్థితులు, స్థానిక అవసరాలను బట్టి ఆయా గ్రామాల రైతులు తీసుకుంటారు. ఈ వృక్షజాతుల్లో కలపనిచ్చేవి, ఆకు రాల్చేవి, పశుగ్రాసానికి పనికొచ్చేవి, కాయలు కాసేవి ఏవైనా ఉండొచ్చు. కొన్ని చెట్లు రైతులకు అదనపు ఆదాయ వనరుగా ఉపయోగపడితే, ఆకులు రాల్చే చెట్లలాంటివి పంట పొలాలు, బంజరు భూముల్లో సహజ ఎరువుగా భూసారాన్ని పెంచేవిగా ఉపకరిస్తాయి.
వ్యవసాయంతో పాటు పొలాల గట్లపై చెట్లను పెంచడం ద్వారా రైతులు అదనపు ఆదాయం పొందడంతో పాటు పర్యావరణాన్ని అభివృద్ధి పరిచేందుకు దోహదపడతారు. అయితే ఈ మొత్తం కార్యక్రమం సజావుగా జరిగేందుకు, విజయవంతమయ్యేందుకు మొక్కల్ని సరిగ్గా నాటడం ఎంతో అవసరం. ఈ విషయంలో రైతులు ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలి. నర్సరీల్లో పెరిగే కొన్ని మొక్కల వేళ్లు భూమిలోకి వెళ్లే అవకాశముంది. ఆ వేళ్లను గుర్తించి జాగ్రత్తగా కత్తిరించి మొక్కను భూమి నుంచి వేరు చెయ్యాలి. వాటిని జాగ్రత్తగా పక్కన పెట్టాలి. మొక్కలను లారీలోకి ఎక్కించేటప్పుడు మొక్కల పాదులు దెబ్బతినకుండా మొక్క పాదును ఒక చేత్తో, కాండాన్ని మరొక చేత్తో పట్టుకుని జాగ్రత్తగా లారీలో వరుసగా సర్దాలి. పై వరుసలో మొక్కల్ని పెట్టేటప్పుడు మొక్కలు పాడవకుండా 4 పాదుల మధ్య ఒక మొక్కను ఉంచాలి. లారీలో నుంచి దించేటప్పుడు కూడా అలాగే జాగ్రత్తగా దించాలి. దించిన మొక్కలను నీడలో ఉంచి నీళ్లు చల్లాలి. మేట్కి ఈ విషయాలపై అవగాహన ఉండాలి. గ్రామంలో మొక్కలు నాటేటప్పుడు మేట్ చురుగ్గా పాల్గొనాలి. మొక్కలను నర్సరీ నుంచి తెచ్చిన తర్వాత పొలాల్లో నాటేటప్పుడు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మొక్కలు నాటడానికి ఎంపిక చేసుకున్న భూమిలో ముందుగా గోతులను తవ్వాలి. మొక్కలను నాటడానికి 2 మీటర్ల పొడవు, అర మీటర్ వెడల్పు, అర మీటరు లోతు ఉండేలా పొలం గట్ల వెంట గోతులు తవ్వాలి. రెండు గోతులకు మధ్య 1 మీటరు ఖాళీ ప్రదేశాన్ని వదలాలి. తవ్విన గోతుల్ని ట్రంచ్ అని, గోతుల మధ్య ఉన్న ఖాళీ ప్రదేశాన్ని సెప్టా అని అంటారు. ట్రంచ్ మధ్యలో మొక్కలు నాటేందుకు వీలుగా 30 సెంటీమీటర్ల పొడవు, 30 సెంటీమీటర్ల వెడల్పు, 30 సెంటీమీటర్ల లోతు ఉండేటట్లు గుంటలు తవ్వుకోవాలి.
అలాగే రెండు ట్రెంచ్లకు మధ్యన సెప్టాలో 45 సెంటీమీటర్ల పొడవు, వెడల్పు, లోతు ఉండేలాగా గోతులను తవ్వుకోవాలి. ట్రంచ్ మధ్యలోని గుంటల్లో గ్లరిసిడియా, కానుగ, వెదురు లాంటి మొక్కల్ని నాటుకోవాలి. రెండు ట్రెంచ్ల మధ్య ఉన్న గుంటల్లో టేక్, రోజ్వుడ్, ఎర్రచందనం లాంటి మొక్కల్ని నాటుకోవాలి. మొక్కలను పొలాల్లో నాటేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. మొక్కలను నాటేటప్పుడు ప్లాస్టిక్ సంచిని బ్లేడుతో కోసి నెమ్మదిగా, జాగ్రత్తగా మట్టి నుంచి వేరు చెయ్యాలి. వేళ్లకు ఉన్న మట్టితో సహా ఎంపిక చేసుకున్న గోతిలో మొక్కను పెట్టి డిఏపి ఎరువు వేసి చుట్టూ మట్టితో కప్పి రెండు కాళ్లతో జాగ్రత్తగా మట్టిని తొక్కాలి. మొక్కను నాటిన తరువాత నీళ్లు పోయాలి. గోతులు తీయగా వచ్చిన మట్టిని నీటి వాలుకు అడ్డంగా వేసుకోవాలి. దీనివల్ల వర్షపు నీరు గోతుల్లో నిలబడి మొక్కలకు, పంట పొలానికి కూడా ఉపయోగపడుతుంది. వర్షపు నీరు ఇలా గోతుల్లో నిలబడినందున మట్టి ఎక్కువ కాలం తేమగా ఉంటుంది. అందువల్ల మొక్కలకవసరమైన నీరు సమృద్ధిగా అంది అవి బాగా పెరుగుతాయి. అలాగే గుర్తుపెట్టుకోవాల్సిన మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, పొలం గట్ల మీద, పొలం చుట్టూ నాటే మొక్కలు చెట్లుగా పెరిగాక విశాలమైన, దట్టమైన నీడనిచ్చే వాటిని ఉత్తర, దక్షిణ దిక్కుల్లో మాత్రమే నాటాలి. పొడవుగా పెరిగి తక్కువ నీడ వచ్చే మొక్కల్ని తూర్పు, పడమర దిక్కుల్లో ఉన్న గట్ల మీద నాటాలి. దీనివల్ల పొలంలోని పంటకు ఎండ సరిగ్గా తగులుతుంది. గ్రామాల్లో రైతులు పొలాల గట్ల మీద మొక్కలు సక్రమంగా నాటుకునేందుకు, వాటిని కాపాడుకునేందుకు అవసరమైన సలహాలను, సూచనలను ఇచ్చి ఫీల్డ్ అసిస్టెంట్ సహాయపడతారు. మొక్కలు నాటడం, పెంచడం తదితర అంశాలపై ఫీల్డ్ అసిస్టెంట్కు ప్రభుత్వం తగు శిక్షణనిస్తుంది.
అయ్యా, ఊరెళ్ళి మాకీ విషయాలేం తెలీదు. అయితే మాక్కూడా వెంటనే నర్సరీ నుండి 300 మొక్కలు ఇప్పించండి. మా పొలం గట్లంట కూడా నాటుకుంటాం.
అది నా బాధ్యత, నేను ఇప్పిస్తాలే.
అడుగో రాఘవాపురం నర్సరీలో మొక్కలు పెంచుతున్న శివుడు, అతన్నే అడుగు, మొక్కలిస్తాడు.
ఏంటి ఈ శివన్న నర్సరీలో మొక్కలు పెంచేది?
అవును లక్ష్మే, ఈ పెజ్జని బాబు దయవల్లే నాకు ఈ పని వచ్చింది. నాదే ఉంది శివయ్య, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఇది. నర్సరీల నిర్వహణకి వికలాంగులు గాని, ఎస్సీ ఎస్టీ యువకులను గాని ఉపాధి హామీ పథకంలో పనిచేసేవారిని ప్రభుత్వం నియమించాలనుకుంది.
ఈ శివుడు మొక్కల పెంపకం అంటే ఇష్టమన్నాడు. నర్సరీలోనే ఉండి మొక్కల్ని కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు.
మనూళ్ళో నర్సరీ పెట్టకూడదు, నేను చూసుకుంటాగా.
రాఘవాపురం 5 ఊళ్లకు మధ్యలో ఉంది. అందరికీ అందుబాటులో ఉంది. అందుకే నర్సరీ అక్కడ పెట్టారు.
సర్లేవే, ఆ శివన్నతో పాటెళ్ళి మొక్కల్ని తెచ్చుకుని నాటరాదు.
ఉమ్.
రామయ్య తాత, ఈరాస్వామి బాబాయ్, ఇంకా బుచ్చయ్య గారు అల్లుడు అంతా ఇవాళ మొక్కల కోసం నర్సరీకి వస్తున్నారు. నువ్వు కూడా రాలక్ష్మి.
ఉమ్.
చూడండి, మన ఊళ్ళో అందరూ కలిసి 17,000 మొక్కలు నాటాలి. పచ్చదనంతో మన ఊరు, మంచి ఆదాయంతో రైతులు కళకళలాడాలి. ఇదంతా చాలా జాగ్రత్తగా జరగాలి. నర్సరీ నుండి మొక్కలు తీసుకురావటం, వాటిని జాగ్రత్తగా వాహనాల నుండి దింపుకోవటం, వాటిని నాటటం, ఇదంతా ఓ పద్ధతిగా చేయాలి.
అంతే కదా, లేకపోతే ఉపయోగం ఏముంది? ఒక సంవత్సరం పాటు మొక్కల్ని చిన్నపిల్లలా చూసుకోవాలి మరి.
మహాత్మాగాంధీ గ్రామీణ వన నర్సరీ పథకం రైతు సోదరులకు చక్కటి ఆదాయాన్ని కల్పించడమే కాకుండా వారి భూముల్ని సుసంపన్నం చేయడానికి, గ్రామసీమల సౌభాగ్యానికి ఎంతగానో దోహదపడుతుంది. హరితాంధ్రప్రదేశ్కు బాటలు వేస్తుంది.